అవును. హ్మ్.
అట్లా డిజిటల్ పేమెంట్స్ అట్లా చేయలేరు కదా.
హ్మ్. అవును.
బేసిక్గా ప్రభుత్వం ఇప్పుడు ఇవాళ ప్రభుత్వం నడుపుతున్నారు కదా, ఇవాళ ఏమైనా డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నారా?
అవును. హ్మ్.
షాపులోడు మద్యం షాపులోడు చేస్తాడు, వ్యక్తిగత షాప్ కాబట్టి చేస్తాడు.
చేస్తాడు. ప్రైవేట్ షాప్ కదా! వాడు స్కానర్ పెట్టుకుంటాడు QR code. హ్మ్.
మరి నువ్వు ఓవరాల్గా తీసుకునేటటువంటి పథకానికైతే నువ్వేం క్యూఆర్ కోడ్ పెట్టట్లేదుగా ప్రభుత్వం దగ్గర, ట్యాక్సులకు కానీ కరెంటు బిల్లులకు కానీ క్యూఆర్ కోడ్ కరెంటు బిల్లు మీద పెడుతున్నారు, ఏ బిల్లుకి ఆ బిల్లు మీద.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఇష్యూస్.
హ్మ్.
కాబట్టి వాళ్ళు చేయలేదు, దాన్ని కోర్టులో క్రైమ్ కింద ప్రూవ్ చేయలేరు.
హ్మ్.
ఇకపోతే విధాన నిర్ణయం, ప్రభుత్వపు షాపులు ప్రైవేటుకి మార్చినందుకు అతని మీద కేసు ఉంది.
హ్మ్. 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 అవును.
ప్రైవేటు షాపులు ప్రభుత్వానికి మారిస్తే తప్పని ఏ కోర్టు అందు.
హ్మ్.
అక్కడ చట్టబద్ధత వచ్చింది, పైగా రూపాయి పెరిగింది.
హ్మ్.
వీళ్ళు ఏమని ప్రూవ్ చేస్తారు రేపు అక్కడికి వెళ్ళి?
అవును.
కాబట్టి లిక్కర్ స్కామ్లో అందుకని నేను ఇప్పుడు దీన్ని భలే తెలివిగా ట్విస్ట్ అయ్యింది. ఇప్పుడు అతని పేరేంటి, జడశ్రవణ్ కుమార్ ఉన్నారు కదా, జేబీ గారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఎన్నికల సంఘానికి 25 మంది పార్లమెంట్ క్యాండిడేట్ల చేత ఒక అప్లికేషన్ పెట్టించారు.
హుహు. ఏమని?
యాజ్ ఫర్ నామ్స్ ఇదివరకు మీకు గుర్తుంటే తమిళనాడులో ఎలక్షన్స్ క్యాన్సిల్ అయినాయి,
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇంకో చోట 2 చోట్ల ఎలక్షన్స్ క్యాన్సిల్ అయినాయి గతంలో.
హ్మ్.
ఏంటంటే డబ్బులు పంచుతున్నప్పుడు, డబ్బులు పంచుతా దొరికినప్పుడు, డబ్బులు పంచుతున్నప్పుడు ఆ ఎన్నికలు రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్ ఎన్నికలు జరపాలన్నటువంటిది లెక్క.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నికల సంఘం ఆ విషయాన్ని ఓకే.